అతి కష్టం మీద ముసలవ్వ అయ్యా అని ఏదో అనబోయింది. కాని మళ్ళీ ఆమె మూతి మూయబడింది. ఆ క్షణంలో తనకు తెలిసిన దేవుళ్ళందరినీ స్మరించింది ఆమె మల్లమ్మ కోసం. ఇంతలో ఆ వ్యక్తి గుసగుస వినబడింది ముసలవ్వ చెవిలో. సప్పుడు చేయకు, నేను దొంగనుగాను రజాకారునుగాను పోలీసునుగాను, మిమ్మల్ని ఏమీ అనను, లొల్లి మాత్రం చేయకుండ్రీ. అబ్బా, ఎంతకైనా తగుతారీ రాక్షసులు. అవును, ముందుగా తీయని మాటలు, అవి సాగకపోతే అన్యోపాయాలు, అదే కదా క్రమం. ఎందుకైనా మంచిదని ముసలవ్వ వెంటనే ఆ వ్యక్తి రెండు కాళ్ళు దొరికించుకుంది. ఎంతో దీనంగా వేడుకుంది. నీ బాంచను, చెప్పులు మోత్త, నా తలకాయైనా తీసుకో, పోర్ని మాత్రం ముట్టకు, అది నీ చెల్లెలనుకో, నీ కాళ్ళు మొక్కుతా. లేదవ్వా, నమ్మవే చెప్తుంటే, నేను దుష్టుణ్ణి కాదు, నేను మీ అందరి వంటి తెలుగోణ్ణే. శుద్ధ తెలుగులో మాట్లాడుతున్నాడు. ముసలవ్వ ఇదివరలో ఏ తురకవాణ్ణి ఇంత చక్కగా మాట్లాడగా వినలేదు. తొష్య తొష్యగా మాట్లాడే నైజాం తురకలనే చూచిందామె. కాబట్టి ఈ వ్యక్తి తురక కాడేమోనని తర్కించుకుంది. కొన్ని నిమిషాల పాటైనా చావు మానభంగం తప్పినవి. ముసలవ్వ కదే ఇంద్రజాలమనిపించింది. మానవ హృదయంలో నిహితమయ్యుండే అజేయ ఆశావాద శక్తి ఆమెకు చేయూతనిచ్చింది. వచ్చిన వ్యక్తి ఎంత అపరిచితుడైనా, వచ్చిన పరిస్థితులు ఎంత అనుమానాస్పదమైనా ముసలవ్వకు మాత్రం అతడిని విశ్వసించాలి అనిపించింది. అది విశ్వాసం కాదు, విశ్వాసేచ్ఛ. విపద్దశలో గోచరించిన ఏకైక తరుణాధారం. దాన్ని ఎలా జారవిడుస్తుంది? వచ్చిన వ్యక్తి కాళ్ళు పట్టుకున్న ముసలవ్వ మెల్లమెల్లగా లేస్తూ అతని మోకాళ్ళు, నడుము, వక్షస్థలము, వీపు, ముఖము, తల తడమసాగింది. ఒకే ఒక చెడ్డీ ఉంది, చొక్కా లేదు. దేహమంతటా పల్లేరుకాయలు, చిగురంతా జిట్టరేగు ముండ్లు అంటుకొని ఎండిపోయిన రేగటి మన్ను, ఆ మంటిలో చిక్కుని ఉన్న తుంగపోచలు, గడ్డిపోచలు, వెంపలాకులు, తాటిపీచు వగైరా ఇవన్నీ ముసలవ్వ చేతిలో కండ్లున్నవా అన్నట్లు గోచరించినవి. ఆపాదమస్తకం ఎన్నో చోట్ల శరీరం కొట్టుకపోయినట్లు చర్మమే చెబుతున్నది. కొన్ని చోట్ల గాయాల నుండి స్రవిస్తున్న రక్తపు తడి ముసలవ్వ చేతికి అంటింది. మరికొన్ని చోట్ల గాయాల నుండి ఎప్పుడో స్రవించి ఎండిపోయి అట్టకట్టిన రక్తపు ఆనవాళ్లు తగులుతున్నవి. శరీరమంతా జ్వరంతో రొట్టె పెంకవల మసిలిపోతున్నది. ముఖం మీద ముచ్చెమటలు కమ్మినవి. శ్వాస అతి కష్టం మీద నడుస్తున్నట్లున్నది. మధ్య మధ్య ఆపినా ఆగని మూల్గులు బయటపడుతున్నవి. గుండె వేగం విపరీతమైపోతున్నది. స్పర్శతోనే ఈ స్థితినంతా గమనించింది ముసలవ్వ. ఆ వ్యక్తి నిస్సహాయుడు, అపాయ స్థితిలో హఠాత్తుగా తటస్థించిన శరణాగతుడు. ఇంత తెలుసుకోగానే ముసలవ్వ మనస్థితిలో కాయకల్పమైంది. అనిర్వచనీయమైన భావ పరివర్తనం కలిగింది.
5 నిమిషాలకు పూర్వం మనవరాలి శీలరక్షణ కోసం ఆగంతకుని కాళ్ళు పట్టుకొని బాంచను కాళ్ళు మొక్కుతా అని వేడుకున్న ముసలవ్వ ఇప్పుడు ఆశ్చర్య సహానుభూతుల సమ్మిశ్రిత స్వరంతో, ఇదేం గతిరానిది, గిట్లెందుకైనా కొడుకా అని ప్రశ్నించింది. ఏదో అవ్వా, అదొక కథ, కొంతసేపు నన్ను ఇక్కడ దాచు, తర్వాత నా దారిన నేను పోతాలే అని అతి కష్టం మీద అన్నాడాగంతకుడు. ఆ మాపోతావు మాపోతావు, ఒక్కటే పోకడ, సక్కంగా సర్గమే పోతావు పో, మంచి బుద్ధిమంతుడవు పా, పోతాడట యాడికో. ఆగంతకుడు మాట్లాడలేదు. ముసలవ్వ వెంటనే మనవరాల్ని పిలిచింది.
మల్లీ, ఓ పిల్లా మల్లీ!
దీపం ముట్టియే చెప్పన, నిద్రొచ్చిన అదే పోరి. దీపం మాట వినగానే ఆగంతకుడు ఉలికిపడి అన్నాడు, అబ్బో వద్దవా వద్దు, దీపం వెలిగించకు నీ పుణ్యం, పోలీసులు నా వెంటబడ్డారు, పట్టుకుంటారు. ఇక జాలే మాట్లాడకు, పోలీసుల కన్నా ముందర సావు దేవతే పట్టుకునేటట్టున్నది నిన్ను అని ముసలవ్వ గద్దించింది. మల్లమ్మ దీపం వెలిగించింది. ముసలవ్వ ఒక మూలకొక గొంగడి పరిచింది. దీపపు వెలుతురులో ఆగంతకుణ్ణి కొంత తడవు పరీక్షించింది. బక్క పలుచని యువకుడు, 18 ఏళ్లకు మించని వయసు, నూనూగు మీసాలు, గంభీరతను సూచించే కండ్లు, సుకుమారమైనప్పటికీ చాపతీగ బెత్తం వలె వంగగల దేహము, సౌమ్య సౌజన్యాల నేనే ముఖమండలం. ఆ యువకుణ్ణి చూచిందో లేదో ముసలవ్వ ఆశ్చర్యం మీరమీరింది. రాజోలుగున్నావు కొడుక, నీకెందుకొచ్చరా ఈ కట్టం? పండు పండు, ఆ గొంగట్ల పండు, బీరిపోతావేందిరా పండు, ఆ గట్ల మళ్ళీపోరి కుంపటి మీద కడుముంతటి నీళ్ళెక్కియే. అబ్బా మంజరగున్నోలుగా కదులుతుంది మబ్బు ముఖం. ఈడ పోరని పానం పోతాందంటే దీనికి నిద్ర మబ్బే వదల్లేదు. కానీ చెప్పనా, ఎక్కించినవా కడుముంత? ఇగరా దీపం పోరని దగ్గరదే, దీపానికి ఇంటి తలుపుకు నడవ నా గడంచి నిలబెట్టు, దానికి నా గొంగడి ముసుగై వేసినవా? గట్ల ఇప్పుడు కొద్దిగా హుషారైంది పొల్ల. మొగడు 4 మలకల పెయ్యి మెదుగా పెడితే ఇంకా కుదురుతుంది సురుకు. కొద్దిగా సందుంచి ఓ కంచుడు బోర్లై దీపంత మీద, ఆ పోరని మీద ఎలుగుబడాలి, కడమ దిక్కుల చీకటే ఉండాలి. గట్ల కావాలి ఉపాయం. గంతే గంతే ఉన్నదే ఓనర్ నీ దగ్గర మా చేత్తోలే సంసారం. ఇక గూకోవాని పక్కన ముండ్లు తీసేయి ఉల్లుల్లుగా. అయ్యో సిగ్గైతుందా వాణ్ణి ముట్టుకుంటే? ఏం మానావతివి కదనే, నీ సిగ్గు అగ్గిలబడ, వాని పానం తీత్తవా ఏంది? సిగ్గు సిగ్గు అనుకుంటా. చెయ్యి చెప్పిన పని, పాపం పీనుగోలబడున్నాడు కాదే, వాని చూస్తే జాలి పుడతలేదే నీకు? దొమ్మర మొహం. ఆ గట్ల నొప్పించక పాపం. మహాప్రవాహం వలె సాగిపోతున్నది ముసలవ్వ గొణుగుడు ధోరణి.
అందులోనే చీవాట్లు, అందులోనే వినోదం, అందులోనే ఆజ్ఞలు. ముసలవ్వ ఆజ్ఞలన్నీ చకచకా అమలవుతున్నవి. యువకుడు నిజంగా అర్ధసుషుప్తావస్థలో పడి ఉన్నాడు. మల్లమ్మ జిట్టరేగుముండ్లు ఒక్కొక్కటి తీస్తున్నది. యువకునికేదో కొత్త లోకంలోకి వచ్చి పడ్డట్లుంది. ముసలవ్వ మళ్ళీ ప్రారంభించింది. వచ్చినాయే ముండ్లన్నీ, మా కట్టపడతా అన్నవే పొల్లా, పుణ్యం ఉంటుంది నీకు. మళ్ళా పెదరమాసకు తుంటకొక్కంత బుడ్డోన్ని గంటవులే. సరే ఇగబటు నీళ్ళెచ్చబడ్డాయి. ఈ పేగు నీళ్ళల్లా ముంచి వాని గాయాలన్నీ గాపు. ఆ రౌతం మరకలు మంటి ముద్దలు తుడిచిపారేయ్. తానం చేసినట్టు కావాలి. పాపం ఎంత సుఖాసిపేయే పొల్లంది. ముట్టుకుంటే దూదోలే తగులుతాంది. ఎసంటోనికెసంటి గతొచ్చిందే. చూస్తూ చూస్తూ మల్లవ్వ పరిచర్య వల్ల యువకుని గాయాల బాధ తక్కువయింది. దేహమంతా శుభ్రమైంది. మెల్లమెల్లగా తేరుకున్నాడు. ఇంతలో ముసలవ్వ తలలో ఏదో తెచ్చింది.
యువకుని తలాపున కూర్చొని అతని తల నిమురుతూ గొణగసాగింది. తర్వాతి కథను మూడవ భాగంలో వినండి. నమస్తే.